సో అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా సార్ ఇదంతా, జనరల్గా మనం చూసుకుంటే మురళీమోహన్ గారు, మీరు, చంద్రమోహన్ గారు, వీళ్ళు అందరూ ఒక ట్రావెలింగ్ అవుతున్న టైంలో ఇప్పటికీ సస్టైనబుల్గా హీరోస్గా చిరంజీవి గారు, బాలకృష్ణ గారు ఇలా ఒక స్టేజ్ ఆఫ్ ఆర్టిస్టులుగా అలా ఉండిపోయారు. ఏంటి మీరు అబ్జర్వ్ చేసింది ఏంటి? ఎందుకు అంటే వాళ్ళు ఇంకా సస్టైన్ అవుతున్నారంటే దేని వల్ల అంటారు?
సస్టైనబిలిటీ అంటేనండి, the graph of their careers is so beautiful అండి. ఇప్పుడు మీరు మన యావరేజ్ తీసుకుంటూ ఉంటే అది తగ్గుతూ వస్తుంది. ఇప్పుడు రామారావు గారు, నాగేశ్వరరావు గారు నేను ఇందాక చెప్పినట్టు మన Telugu ఇండస్ట్రీకి రెండు కళ్ళు. వాళ్ళ కెరియర్ స్పాన్ 60 ఇయర్స్, 6 దశాబ్దాలు హీరోగా ఉన్నారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి కృష్ణ గారు వీళ్ళందరూ 50, తర్వాత చంద్రమోహన్ గారు వీళ్ళందరూ 40, చిరంజీవి గారు వాళ్ళందరూ వచ్చేసరికి 30 ఏళ్ళు. అలాగా span of the time is being reduced. ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ ఇప్పుడున్న యంగ్ హీరోస్ చేసేది సంవత్సరానికి ఒకటో లేకపోతే 2 సంవత్సరాలకు ఒకటో.
Yes, of course.
ఇప్పుడు సో ఆటోమేటిక్లీ ఏంటంటే వాళ్ళు చేసిన సినిమాలు ఎక్కువైనా స్పాన్ ఎక్కువ తీసుకుంటున్నారు, టైం ఎక్కువ తీసుకుంటున్నారు. బట్ ఆ రోజుల్లో అలా కాదు. ప్రతి హీరోది మినిమం 4-5 సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఒకానొక సంవత్సరంలో కృష్ణ గారివి if I'm not mistaken correct అయితే 22 సినిమాలు రిలీజ్ అయ్యాయి. మరి ఆలోచించండి, ఈ కాలంలో ఈ తరుణంలో ఎవరివైనా 22 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి? లేదు. అంటే అలా వర్క్ చేసేవాళ్ళు. ఇప్పుడు అది తగ్గిపోయింది అది. సో 2 సంవత్సరాలకి ఒక సినిమా చేయడం, సో ఆ సినిమాకి సంబంధించి వాళ్ళ గెటప్ అనుకోండి, ఫిజికల్ మెయింటెనెన్స్ అనుకోండి, దాని మీదే కాన్సన్ట్రేట్ చేసి ఇంకా వేరే ఏ ఆలోచన లేకుండా చేస్తున్నారు. That's a different style. అంటే it's slowly it's like the Hollywood style of working అంతేను.